హాయ్ మావా, నమస్తే. MRK Nellore ఛానల్కి స్వాగతం మావా. ఈ రోజు ఇప్పుడైతే మనం వీడియోలు పెట్టి చాలా రోజులు అయితే అయిపోతా ఉందన్నమాట మావా. మనకైతే యూట్యూబ్ నుంచి యూట్యూబ్ యాక్సెస్ పిన్ అయితే రావడం జరిగింది మావా. ప్రతి ఒక్క యూట్యూబర్కి ఈ పిన్ అనేది చాలా అవసరం మావా. ఎందుకంటే యూట్యూబర్లకే తెలుసు అనమాట ఈ పిన్ విలువైంది అనేది కూడా. మనకైతే ఇప్పుడు ఈ పిన్ అయితే రావడం జరిగింది మావా. ఈ పిన్ అయితే రావడానికి మీరే అనమాట కారణం. అయితే ఇంతలాగా మీరు ఆదరిస్తేనే నాకు ఈ పిన్ అయితే రావడం జరిగింది అనమాట. ఇదే విధంగా మీరు ఆదరిస్తా ఉంటే మరిన్ని వీడియోలు కూడా చేస్తా ఉంటాం, మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోలు కూడా చేద్దాం మావా. అదేవిధంగా మీరు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటాను మావా. ఎందుకంటే ఈ ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది మావా. ప్రతి ఒక్క యూట్యూబర్కి ఛానల్ మౌంటేషన్ అయినాక, అదేవిధంగా 1000 సబ్స్క్రైబర్లు, అదేవిధంగా 4000 వాచింగ్ టైం కూడా అయినాక మనకి యూట్యూబ్ మౌంటేషన్ అయితే అవుతుంది మావా. మోనిటేషన్ అయినాక మనకి యూట్యూబ్ నుంచి గూగుల్ యాక్సెస్ అని చెప్పి ఒక పిన్ అయితే మన యూట్యూబ్ వాళ్ళు అయితే మనకు పంపించడం అయితే జరుగుతుంది మావా. ఎందుకంటే మనం ఈ అడ్రస్లో ఉన్నావా లేదా అనేది కోసం మనకి వెరిఫికేషన్ పిన్ అనేది పంపిస్తారనమాట యూట్యూబ్ నుంచి అయితే. మనకైతే ఈరోజు ఈ పిన్ అయితే రావడం జరిగింది మావా. ఈ పిన్ అనేది మామూలుగా మనకి అమౌంట్ రావడానికి కూడా అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. వెరిఫికేషన్ పిన్ అనమాట ఇది. ప్రతి యూట్యూబర్కి ఇది ఒక మంచి. అదేవిధంగా మా ప్రతి ఒక్క కంటెంట్, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీడియో కూడా మన ఛానల్ అయితే రావడం జరుగుతుంది. ఒక్క వీడియోనే కాదు మావా, ఈ కోళ్ళకు సంబంధించి వీడియోలు అయితే మన సబ్స్క్రైబర్లు అదేవిధంగా వాచ్ టైం కానీ బాగా వ్యూస్ బాగా వస్తుందని చెప్పి మనం ఈ కోళ్ళకు సంబంధించిన వీడియోలు కూడా చేయడం అయితే జరుగుతుంది మావా. అందువల్ల ఏంటంటే అదే వీడియోలు పెడుతున్నాం అని కూడా మన వాళ్ళు కూడా చెప్పడం అయితే జరుగుతుంది మావ. ప్రతి ఒక్క వీడియో కూడా మన సబ్స్క్రైబర్లు ఉపయోగపడే వీడియో ప్రతి ఒక్కరు చేస్తానని చెప్పి నేను చెప్తున్నాను మావ. అదేవిధంగా మీరు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, ఇదేనే కదా మావ మన టూరిస్ట్ కానీ అదేవిధంగా ఉపయోగపడేది ఏదైనా మావ మన వాళ్ళకి మంచిగా ఇన్ఫర్మేషన్ ఒక వీడియో అయితే రూపంగా అయితే నేను చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరు కూడా ఇంకా సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా వీడియోలు చేయడానికి కూడా బాగుంటుంది మామ. అదే విధంగా మీరు నన్ను కాంటాక్ట్ నాతో మాట్లాడాలంటే నేను మొబైల్ నెంబర్ కూడా నేను పెడతాను. అదేవిధంగా మీ వీడియోలకు సంబంధించిన కూడా ఏ వీడియోలన్నా ఇన్ఫర్మేషన్ వీడియోలు మన సబ్స్క్రైబర్లు తెలియపరచాలంటే మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడచ్చు. అదేవిధంగా నా ఇన్స్టా ఐడి కూడా నేను పెడతాను, దాంట్లో కూడా ఫాలో అవచ్చు మా, దాంట్లోనే మెసేజ్ చేయవచ్చు. అదేవిధంగా మీరు ఫోన్ అయినా నాకు కాల్ చేయవచ్చు మా, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయవచ్చు, ఏదైనా చేయవచ్చు మా. మీకు నచ్చిన కంటెంట్ కూడా ఏమైనా ఉంటే మాత్రం మీరు మెసేజ్ చేయవచ్చు. అదేవిధంగా మీకు తెలిసిన కంటెంట్లు కూడా మీరు చెప్పండి మావా, చెప్పినాక మనం అది కూడా చేస్తాం మావ. మన సబ్స్క్రైబర్లకి ఉపయోగపడే ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ అయినా కూడా నేను మన యూట్యూబ్లో అయితే ఒక వీడియోగా చేయడం అయితే జరుగుతుంది మావా. ఎందుకంటే మనం చేసే వీడియో అంతా ఎట్లుంటుందంటే మావా, ఒక ఇన్ఫర్మేషన్ గా ఉంటుంది అనమాట. ఒక ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తాం. ఎందుకంటే ఒక వీడియో చూసినప్పుడు దాని ఉపయోగపడితే మీకు బాగుంటుంది, అదేవిధంగా చేసినందుకు నాకు బాగుంటుంది మావా. ప్రతి వీడియో కూడా ఉపయోగపడే విధంగానే తీస్తాం.
అదే మా మంచి చెడు అన్ని కూడా చెప్తాం అనమాట మన ఛానల్లో అయితే. ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కూడా మనం 1 మిలియన్ దాకా అయితే సబ్స్క్రైబర్లు రావాలని కోరుకుంటా ఉండా. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాం మా. అదే మొదలైతే ఓకే అమ్మా. ఎందుకంటే ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఫస్ట్ యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుంది మామ. వచ్చినప్పుడు ఆ పేమెంట్ కూడా ఒక దానికైతే నేను ఉపయోగించాలనుకుంటున్నాను. ఆ అమౌంట్ అనేది ఒక దానికైతే ఉపయోగించాలనుకుంటున్నాను. ఆ అమౌంట్ వచ్చినాకైతే కూడా నేను ఆ వీడియో అయితే చేస్తాను. చేసి ఆ అమౌంట్ ఎంత వచ్చింది ఏంది మంచి చెడ్డ కూడా మనం సబ్స్క్రైబర్లు తెలియపరచుకొని మనం ఆ అమౌంట్ని ఏ విధంగా ఖర్చు పెడతాను అనేది కూడా మీకు చెప్తాను అనమాట. అది మా మొదల అది నెక్స్ట్ ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు కూడా అప్పుడు ఒక వీడియో చేసి మాట్లాడదాం.